హాయ్ అండి అందరికీ. ఈరోజు మా పాపకి aksharabhyasam అయితే చేపించామండి. ఈరోజు అయితే మేము కోటైకొండ అయితే వెళ్ళి ఈరోజు చాలా మంచి రోజు అనేసి అయితే aksharabhyasam అయితే చేపిద్దామనేసి వెళ్ళాము. అక్కడ aksharabhyasam చండీశ్వర దగ్గర అయితే చేపించుకున్నాము. కోటైకొండ దగ్గర కొంచెం కొండ కొంచెం కిందకి స్వామి ఏమో కొంచెం పైన ఉంటాడు, చండీశ్వరుడేమో కొంచెం కింద ఉంటాడు. అక్కడైతే aksharabhyasam అయితే చేస్తారంట. అందుకనేసి ఈరోజు మంచి రోజు, సోమవారం, అమ్మవారు నక్షత్రం అనేసి ఈరోజు, అది కాక సరస్వతీదేవి అవతారం అనేసి aksharabhyasam అయితే అందరూ చాలామంది పిల్లలు, చాలామంది పేరెంట్స్ అయితే వచ్చారు. చాలా అంటే చాలా మంది వచ్చారండి. మేము పొద్దున్నే 8 o'clockకి 7 o'clockకి అలా బయలుదేరాము. ఇంకా అక్కడికి వెళ్ళేసరికి 8, 8:30 అయింది. ఇంకా మేము వెళ్ళేసరికి రెండో బ్యాచ్ అండి మేము. ఇంకా చక్కగా aksharabhyasam అయితే చేసేస్తున్నారు. ముందు ఒక టవల్ వేసి బియ్యం వేసి టవల్ మీద తాంబూలం అన్నీ పెట్టేసి పలక మీద ఓం నమో సిద్ధార్థి నమః అని అయితే రాసేసారండి. తాంబూలం అన్నీ పెట్టేసి 5 పుస్తకాలు, 5 పెన్నులు, 5 పలకలు అయితే పెట్టమన్నారు. పెద్ద హాల్ లాగుంది. ఆ హాల్లో అయితే సరస్వతీదేవి బొమ్మ అయితే పెట్టేసి చండీశ్వర గుడి వెనక హాల్ అయితే ఉంటే ఆ హాల్లో అయితే aksharabhyasam అయితే పిల్లలందరికీ చేస్తున్నారు. మేమేమో సెకండ్ బ్యాచ్ అండి. అక్కడైతే ఇంకా అందరైతే aksharabhyasam అయ్యగారు అయితే పలక మీద ఓం శివాయ సిద్ధార్థాయ నమః అని అయితే ఒకవైపు రాశారు. ఒకవైపు ఏమో ఆలు రాసి హిందీ ఆలు తెలుగు ఆలన్నీ రాసేసి aksharabhyasam అయితే మంచిగా అయితే కంప్లీట్ చేసేసారు. పూజ అంతా అయిపోయిన తర్వాత తండ్రికి కూతురికి అయితే మల్లెపూల దండైనా సన్నజాజుల దండైనా వేస్తారంట అయ్యగారు వచ్చి. చూడండి పక్కన వాళ్ళు అయ్యగారు అయితే వేరే వాళ్ళ తల్లిదండ్రులకి అయితే వేస్తున్నారు. తండ్రికి పిల్లకి అలా అయితే వేస్తారంట. మేమైతే సన్నజాజులు విరజాజులు తీసుకెళ్ళాము. ఇంకా ఆ మాలే మా ఆయనకను మా పాపకైతే వేసేసారు. ఇంకా హారతి అయితే ఇచ్చేసిన తర్వాత హారతి ముందు దేవుడి పటాలకైతే ఇచ్చారు. తర్వాత అందరి దగ్గరికి వచ్చి హారతి అయితే తీసుకోమన్నారు. మేమును మా పాపకు కూడా హారతి అయితే ఇచ్చేసాము. హారతి ఇచ్చేసిన తర్వాత అందరికీ అలాగే అందరికి కూడా ఇచ్చారు. ఇలాగ ఇచ్చారండి. aksharabhyasam అయితే మంచిగా కంప్లీట్ అయితే చేసేసుకొని ఇంకా అయ్యగారికి తాంబూలం అవన్నీ ఇచ్చేసి ఇంకా బయటికి అయితే వచ్చేసాము. ఇంకా బయటకు వచ్చి చండీశ్వర దగ్గర అయితే దండం పెట్టుకుంటున్నాము. మేము aksharabhyasam చేయించుకునేసరికి జనం మాత్రం చాలామంది అంటే చాలామంది వచ్చేసారండి. ఇంకా చూడండి ఇక్కడ కూడా కూర్చున్నారు. అక్కడ ప్లేస్ లేదని ఇక్కడ చండీశ్వర దగ్గర కూడా వచ్చి కూర్చున్నారు. అసలు మెయిన్ చండీశ్వర దగ్గరే aksharabhyasam చేస్తారంట, కానీ పొద్దున్న అయ్యేసరికి అక్కడైతే చేయించారు వెనక. పాపని కొంచెం సేపు మెల్లో ఆ పూలు ఉంచుకో అంటే కొంచెం సేపు కూడా ఉంచుకోలేదు. చూడండి ఆ మాల తీపిస్తున్నాననేసి ఆ పిల్ల తీస్తా తీస్తా అంటే వద్దు అనేసరికి కోపంతో అలిగి నా మీద అలా నుంచుంది. ఇంకా సరే అనేసి మేము పైకి వచ్చేసి కోటప్ప కొండలో అయితే దర్శనానికి అయితే పైన శివయ్య కాడికి అయితే వచ్చేసాము. ఇంకా శివయ్య దగ్గర కూడా జనం మామూలుగా లేరు. ఇంకా ఓన్లీ జస్ట్ దర్శనం అయితే చేసేసుకొని అయ్యగారికి పంచ అవన్నీ ఇచ్చేసి వచ్చేసాము. వెనక అంటే సుబ్రహ్మణ్య స్వామి అయితే ఉంటారనేసి అక్కడికి వచ్చి మా అత్తయ్య అయితే అక్కడ దీపారాధన అయితే చేసేసి పాలైతే పోసేస్తున్నారు. చూడండి, సుబ్రహ్మణ్య స్వామి చెట్టు కింద, రాగి చెట్టు కింద అయితే ఉంటారు. ఇక్కడైతే నాగపడగలు అలా రెండు కలిసి ఉన్నవి ఉంటాయి. ఇక్కడ మా అత్తయ్య అయితే దీపారాధన కూడా చేస్తున్నారు. మా మరిది అయితే పాలు కూడా పోసేశారు ఇంకా పడగల మీద. ఇలాంటి ఇంకా మంచిగా అయితే చాలా బాగా జరిగింది అక్షరాభ్యాసం. మా పాపకైతే మేమైతే అనుకోకుండా వెళ్ళాము, అక్షరాభ్యాసం అనుకోకుండా చేసాము. అయినా కానీ చాలా అంటే చాలా బాగా అక్షరాభ్యాసం అయితే కంప్లీట్ చేసేసుకున్నాము. ఇక్కడ కూడా చక్కగా పూజ అయితే చేసేసుకొని ఇంకా బయటకైతే వచ్చేసాము. ఇంకా అంతా కోటకొండనైతే తీసి చూపిద్దామని చూపిస్తున్నాను. ఇంకా చూడండి ఎంతమంది జనం వచ్చారో. మేము పొద్దున్నే పోయేసరికి జనం అయితే లేరు, మంచిదైంది. లేకుంటే మేము కూడా లేటుగా వెళ్ళుంటే జనం మాత్రం మామూలుగా లేరండి. కోతులైతే కోటకొండలో పిచ్చ పిచ్చగా ఉంటాయి. మనం ఏది తీసుకెళ్ళినా కానీ గబగబా కవర్ అయితే లాగేసుకుంటాయి. అందుకని మేమైతే ఒక కర్రల సంచి అయితే తీసుకొచ్చి అన్నీ దాంట్లో వేసి జిప్పేసాము. ఇంకా తీసుకోవడానికి అవకాశం అయితే లేదు. మా అత్తయ్య, నేను, మా హస్బెండ్, మా పాప, మా మరిది అయితే మేమందరం వెళ్ళి అక్షరాభ్యాసం అయితే చక్కగా కంప్లీట్ అయితే చేసేసుకున్నాము. చూడండి ఎంతమంది జనం ఉన్నారు. ఇంకా అసలు మేమైతే ఈ టైంలో వెళ్తే మా పాప అయితే అసలు కోఆపరేట్ చేసేదే కాదు. చాలా బాగా అయితే జరిగింది మా అక్షరాభ్యాసం. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోనండి. ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం, ఇంకా మీకు ఏమైనా మంచి వీడియోస్ కావాలి అంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. బాయ్, ఉంటా మరి.